నమస్తే ప్రజలారా, మీరు చూస్తున్నారు జనవాణి టీవీ. ఈ రోజు మనం ఇక్కడ కదిలించే వార్త అనే పత్రికలో కదిలించే వార్త అనే పత్రికలో ప్రచురితమైనటువంటి ఒక వార్త గురించి చదువుకుందాం. కదిలించే వార్త అనే పత్రికలో అయితే ఇక్కడ తెలంగాణ జాతిపిత అయినటువంటి కేసీఆర్ గారి కుమార్తె కవిత, కల్వకుంట్ల కవిత, ఈమె గురించి పరిచయం చేయాల్సిన అవసరం లేదు. అయితే కవిత గారు ఇచ్చినటువంటి స్టేట్మెంట్ ఏదైతే ఉందో, మరి ఈ కదిలించే వార్త అనే పత్రికలో ప్రచురితమైన వార్త మనం చూసుకుంటే, కేసీఆర్ వల్లే రేవంత్ రెడ్డి సీఎం అయ్యారు, కేసీఆర్ వల్లే సీఎం రేవంత్ రెడ్డి అయ్యారు. మరి ఇంకా భారతదేశంలో ప్రజాస్వామ్యం లేదు, భారతదేశంలో ఎలక్షన్ కమిషన్ లేదు, తెలంగాణ రాష్ట్రంలో ఓటర్లే లేరు, కేసీఆర్ వల్లనే సీఎం అయింది. ఇవన్నీ గంగలో కలిసిపోయినాయి. ఎలక్షన్ కమిషన్ గంగలో కలిసిపోయింది, ప్రజాస్వామ్యం గంగలో కలిసిపోయింది, ఆ భారత రాజ్యాంగం గంగలో కలిసిపోయింది, ఓటర్లు గంగలో కలిసిపోయింది. ఓన్లీ కేసీఆర్. ఇక్కడ చూడండి, కేసీఆర్ వల్లే సీఎం రేవంత్ రెడ్డి సీఎం అయిందంట. చూడండి, మేధావులు ఒకసారి ఎంపీగా మరి ఎమ్మెల్సీగా ప్రముఖ తెలంగాణ జాగృతి సంస్థకు గౌరవ గౌరవప్రదమైనటువంటి తెలంగాణ జాగృతి సంస్థ పెట్టి నడిపించినటువంటి గొప్ప అక్క, మరి ఆమె ఈ మాట అనడం అనేది ఆమె విజ్ఞతకే వదిలేస్తున్నాం. మరి ఇక్కడ చూడండి, ఆరు గ్యారంటీల అమలుపై అసెంబ్లీలో చర్చకు రావాలని రేవంత్ కు కవిత సవాల్. ఇది ప్రజల పరంగా అడగడం ఒక ఎత్తు అయితే మంచిగానే ఉన్నది. మరి అదేవిధంగా మహిళలను కాంగ్రెస్ మోసం చేసిందనే ఆరోపణ, మహిళలను కాంగ్రెస్ మోసం చేసిందంట, అది ఎట్లా చూద్దాం. మరి అదేవిధంగా గోదావరి జలాలను చంద్రబాబుకు అప్పగించిందంట, రేవంత్ గిఫ్ట్ గా ఇచ్చారని విమర్శ. ఇక్కడ జలాలు, మహిళలు మరియు అదే విధంగా చూసుకుంటే ఆ సీఎం రేవంత్ రెడ్డిని కేసీఆర్ చేసిండు. సరే, వీడి వరకు బాగానే ఉంది. అయితే మహిళలకు అన్యాయం జరిగిందని అన్నారు. మరి మహిళలకు ఎలా అన్యాయం జరిగింది, మరి ఈమె చేసిన అన్యాయాలు ఏంటి, మనం ఒక్కసారి వెనక్కి వెళ్ళి చూసుకుందాం. అయితే ఇక్కడ మదర్ ఫౌండేషన్, ఇక్కడ ఒక పెద్ద చరిత్ర ఉంది. మదర్ ఫౌండేషన్ సంధ్యారెడ్డి, ఈమె పాలమూరు నివాసితురాలు. ఈ సంధ్యారెడ్డి గారు రెండు వేల మూడులో మదర్ ఫౌండేషన్ అనే ఎన్జిఓ స్టార్ట్ చేసింది. మరి రెండు వేల మూడు అంటే ఏంటి? రెండు వేల మూడులో ఈమె స్టార్ట్ చేస్తే ఈమె తర్వాత నాలుగు సంవత్సరాల తర్వాత రెండు వేల ఏడులో తెలంగాణ జాగృతి అనే సంస్థను ఏర్పాటు చేశారు. తెలంగాణ జాగృతి అనే స్వచ్ఛంద సంస్థ ఎవరు ఏర్పాటు చేశారు?
కవిత గారు ఏర్పాటు చేశారు. మరి ఏర్పాటు చేసేదాకా మహిళా విభాగానికి రాష్ట్ర కన్వీనర్ గా ఉన్నటువంటి వారు ఎవరు అంటే ఈ సంధ్యారెడ్డి గారే. రాష్ట్ర మహిళా విభాగానికి ఉన్నటువంటి రాష్ట్ర కన్వీనర్ గా ఉన్నటువంటి ఈ సంధ్యారెడ్డి ఈ రోజు ఏమని చెప్తుంది, తెలంగాణ జాగృతిని వాడుకొని మహిళల పేరు చెప్పి ఎన్నో ఫండ్స్ నిర్వీర్యం అయ్యాయి, అసలు తెలంగాణ జాగృతి అనేదే రావుల జాగృతి అని చెప్పి సంగ్రామ్ సింగ్ కూడా చెప్పుకొచ్చింది. ఈ ఒక్కలే కాదు, యూత్ వింగ్ కు వైస్ ప్రెసిడెంట్ గా ఉన్నటువంటి ఈ సంగ్రామ్ సింగ్ ఈ సంగ్రామ్ సింగ్ కూడా ఒకప్పుడు ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థి, తెలంగాణ జాగృతిలో ముఖ్య భూమిక పోషించి ఎన్నో కార్యక్రమాలు చేసినటువంటి ఈ సంగ్రామ్ సింగే ఇప్పుడు వచ్చి ప్రముఖ పత్రికలలో మరియు ప్రముఖ టీవీ ఛానల్స్ లో ఇంటర్వ్యూ ఇస్తున్నారు. మరి ఈయనే చెప్తున్నారు తెలంగాణ జాగృతి అనేది మొత్తం ఒక ఒక ఫేక్, ఫ్రాడ్ చేశారని చెప్పి చెప్తున్నారు. ఆయన ఏమంటున్నారంటే తెలంగాణ జాగృతిలో అంతా కూడా రావుల జాగృతే, తెలంగాణ జాగృతి కాదు రావుల జాగృతి. అందులో శరత్ రావు, సుమన్ రావు, ప్రణీత్ రావు మరియు అదేవిధంగా సంతోష్ రావు, ఇంకా ఎందరో రావులే ఉంటారు తప్ప మిగతా వాళ్ళంతా గ్రౌండ్ లో వర్క్ చేసేది సేవకులుగా మేము. కానీ అక్కడ థాయిలాండ్ లో టిఫిన్ చేసి, లండన్ లో లంచ్ చేసి, దుబాయ్ లో డిన్నర్ చేసేటువంటి రేంజ్ లో వాళ్ళు సేవ చేసేది మాత్రం మేము అని చెప్పి ఈయన ఎన్నో ఎన్నో టీవీ ఛానల్స్ లో కానీ ఎన్నో ప్రముఖ పత్రికల్లో కానీ ఈయన విషయ వివరణ అనేది ఇవ్వడం జరిగింది. మరి ఎవరు మోసం చేశారు? అదే కనుక మనం చూసుకుంటే ఇక్కడ రెండు వేల ఏడులో తెలంగాణ జాగృతి అనేది ఒక ట్రస్ట్ గా మరియు ఒక స్వచ్ఛంద సంస్థగా ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ స్వచ్ఛంద సంస్థలు పార్టీ కండువాలు వేసుకుని మరి ఈ స్వచ్ఛంద సంస్థలు పార్టీల కోసం పనిచేస్తాయి. ఒక స్వచ్ఛంద సంస్థ అనేది సెంట్రల్ గవర్నమెంట్ నుంచి స్కిల్ డెవలప్మెంట్ నిధులు తెచ్చుకున్నారు, స్కిల్ డెవలప్మెంట్ నిధులు తెచ్చుకున్నారు స్వచ్ఛంద సేవలు చేస్తామని. అందులో వివిధ భాగాలు కూడా ఉన్నాయి. ఎవరు? విద్యార్థులకు ఒక భాగం, మహిళలకు ఒక భాగం, హ్యాండిక్యాప్ వాళ్ళకు ఒక ఒక భాగం, మరి ఈ విధంగా రకరకాలైనటువంటి హెల్త్ కు సంబంధించింది ఒక భాగం, రకరకాలైనటువంటి విభాగాలు ఉన్నాయి దాంట్లో. అది ఒక స్వచ్ఛంద సంస్థగా పేర్కొనబడి అప్పటి టిఆర్ఎస్ పాలన ఉన్నప్పుడు కేసీఆర్ ప్రభుత్వం పది కోట్ల రూపాయల ఫండ్ కూడా ఈ తెలంగాణ జాగృతికి ఇవ్వడం జరిగింది. అది కాక స్కిల్ డెవలప్మెంట్ కింద కేంద్రం నుంచి ఎన్నో నిధులు వచ్చాయి. సెంట్రల్ గవర్నమెంట్ ప్రవేశపెట్టినటువంటి ఏవైతే కొన్ని పథకాలు ఉన్నాయో స్కిల్ డెవలప్మెంట్ పథకాలు, ఆ స్కిల్ డెవలప్మెంట్ గాను మూడు వందల కోట్ల పైచీలకు పైసలు వచ్చాయని చెప్పి ఇదే మదర్ ఫౌండేషన్ ఇదే మదర్ ఫౌండేషన్ ఆ రాష్ట్ర మహిళా కన్వీనర్ గా ఉన్నటువంటి కొనసాగినటువంటి కొనసాగినటువంటి మదర్ ఫౌండేషన్ అధ్యక్షురాలు సంధ్యారెడ్డి చెప్పుకొచ్చారు. మరి ఇది కాదా మహిళల మోసం ఎవరు చేశారు? మరి మహిళలను మోసం చేశారు అన్నదానికి ఇంకొక క్వశ్చన్ మార్క్ కూడా అడుగుదాం. మరి ఎంపీగా మీరు కొనసాగినప్పుడు, మెంబర్ ఆఫ్ పార్లమెంట్ గా ఉన్నప్పుడు ముప్పై మూడు శాతం రిజర్వేషన్ కోసం మహిళల కోసం మీరు కొట్లాడలేదా ఏ ఒక్క రోజు కూడా పార్లమెంట్ లో?
మరి మీకు కష్టం వచ్చే వరకు, మీకు లిక్కర్ స్కామ్ అని ముందర పెట్టే వరకు అప్పుడు మీరు జంతర్ మంతర్లోకి వెళ్ళి నేను అక్కడ దీక్ష చేపడతా, ముప్పై మూడు శాతం మహిళల కోసం కొట్లాడతా అని చెప్పి, అది మీ స్వార్థం కోసం కదా మీరు ఆ రోజు తెరలేపింది. ఇదే విషయమై మనం ఇంకొక విషయం మాట్లాడితే లిక్కర్ స్కామ్ గురించి ఓపెన్ హార్ట్ అనే ప్రోగ్రామ్ లో ఆంధ్రజ్యోతి వేమూరి రాధాకృష్ణ కూడా మీరు ముఖాముఖి అడిగారు, నా మీద మీరు ఎలా వార్త రాస్తారు అని చెప్పి. మాకుండే సమాచారం మాకు ఉంటుంది, సీఎంఓలో మాకు కూడా అనుచరులు ఉంటారు, మేము కూడా సమాచారం తెచ్చు ఎలాగో అలా తెచ్చుకుంటాం, మా జర్నలిజం అనేది అలా ఉంటుంది అని చెప్పి విషయ సంగ్రహాన్ని మేము ప్రజలకు ముందుంచడమే మా యొక్క డ్యూటీ అని చెప్పి చెప్పినప్పుడు మీరు ఏమన్నారు? ఎవరో చెప్పండి, వాడిని తీసేస్తా సీఎం వాళ్ళకి వెళ్ళి అన్నారు. ఆ వీడియో కూడా ఉన్నది. మరి అదే విధంగా ఇంకొక క్వశ్చన్ మేము ప్రజాభిముఖంగా అడగదలుచుకుంటున్నాం. మీరు ఏమన్నారు ఆ రోజు? అదే వీడియోలో మేము కనుక చూస్తే సిబిఐ ఎవడు, ఈడీ ఎవడు అని చెప్పి మీరు ప్రముఖ పదవుల్లో కొనసాగారు, గొప్ప చదువులు చదివారు, మీ విజ్ఞతకి వదిలేస్తున్నాం. మర్యాద లేకుండా అమర్యాదగా మాట్లాడడం మీ భావజాలం మరియు మీ యొక్క భాషా విధానం అనేది ఆ రోజు ఎలా ఉంది? ఇప్పుడు వచ్చి మళ్ళీ కొత్తగా ఏమంటారు, బీసీ గర్జన కోసం నేను పోరాటం చేస్తున్నాను ఆర్ కృష్ణయ్యతో మరియు బీసీకి సపోర్ట్ చేస్తా అని చెప్పి మళ్ళీ ఇప్పుడు కొత్త తెరలేపడం, ప్రజలని ఇదంతా మోసగించడం కాదండి. ఇదంతా ప్రజల కోసం నిజంగా పనిచేయండి. మీ కుటుంబం, మీరు తెలంగాణ పోరాటంలో మీరు ఉద్యమించారు, ఉద్యమానికి కొద్ది సహాయ సహకార సహకారాలు అందించారని చెప్పి ఎవరు కాదనట్లేదు. కానీ ప్రజల మేల్కొల్పు, ప్రజలకు మేలయ్యే పనులు దయచేసి చేయండి. మళ్ళీ ఆరు పథకాలు అమలు కాలేదు, జలాల గురించి వివాదం, ఇవి అవి కాదండి. మీరు చేసిన వాటిల్లో న్యాయం ఎంతవరకు ఉందో ఒకసారి చర్చించుకోండి. మీరు ఉద్యమ కాలంలో నేను సొంతం ఇంట్లో కాదు రెంటింట్లో ఉంటానని మీకు మీరే చెప్పుకొచ్చారు. మరి ఇప్పుడు మీరు బంజారా హిల్స్ లో రోడ్ నంబర్ రోడ్ నంబర్ ఫోర్టీన్ లో నీకు కోట్ల రూపాయల విలువైన ఇల్లు ఈరోజు నగరం నడిబొడ్డున ఉంది. మరి మా తెలంగాణ ప్రజలకు, పేద ప్రజలకు మీ ద్వారా ఎన్ని ఇల్లులు కట్టించారు? మీరు తలుచుకుంటే, మీరు తెలంగాణ జాగృతి ద్వారా లేకపోతే మీరు తలుచుకుంటే, మీరు కట్టించాలనుకుంటే ఎందరి పేద వాళ్ళకి మీరు ఇల్లు కట్టించలేరు? కానీ ఒక ఇల్లు అయినా కట్టించారా మీరు? మీరు ఉన్నతులయ్యారు, మీరు ఎన్నో పదవులు గడించారు, ఆర్థికంగా అభివృద్ధి చెందారు, మరియు అదేవిధంగా మీరు ఎన్నో పదవులు అనుభవించారు, మరియు మీకు కావాల్సినంత మీరు తెలంగాణ వాదాన్ని వాడుకొని మీకు సరిపోను సరిపడ సంపాదించుకున్న మీరే ఇలా ప్రజల కోసం ఆలోచించకుండా మళ్ళీ నారాయణగూడలో ఉన్నటువంటి తెలంగాణ జాగృతి ఆఫీసును మీ ఇంటి పక్కనే ఆఫీసు తెలంగాణ జాగృతి అని చెప్పి మార్చిన వార్త అనేది మనం ప్రముఖ టీవీ ఛానల్స్ లో కానీ ప్రముఖ మీడియా ద్వారా కానీ మనం చూసుకుంటున్నాం. మరి దాని గురించి కనుక మనం చూసుకుంటే మేధావులు మరియు నాయకులు మరియు అదేవిధంగా ఎందరో కార్యకర్తలు మాట్లాడుకుంటున్న విషయం ఏంటంటే అది తెలంగాణ జాగృతి కోసం కాదు, ఆ పార్టీ ఆ ఆఫీసు ఆ కవిత గారు పెట్టబోయేటువంటి కొత్త పార్టీకి సంబంధించిన ఆఫీసు అని చెప్పి గుసగుస నడుస్తుంది. మరి ఇంకొక విషయం ఇదే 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 విధంగా మాట్లాడుకుంటే తెలంగాణ జాగృతి కాదు, తెలంగాణ జాగృతి పేరు మీరు ఏమని చేశారు? కొన్ని రోజులు భారత జాగృతి అని పెట్టారు. మళ్ళీ ఇప్పుడు భారత జాగృతిని తెలంగాణ జాగృతిగా చేస్తున్నారు. అంటే మీ ఇష్టం వచ్చినట్లు ఎప్పటికప్పుడు పేర్లు మారుస్తా, మీ ఇష్టానుసారంగా ప్రవర్తిస్తా, ఇష్టానుసారంగా ప్రజల మనోభావాలను వాడుకోవడం అనేది అది ఎంతవరకు కరెక్ట్ అండి? మీరే గమనించండి, మీరే న్యాయం చెప్పండి. మీరు ఏ విధంగా ఆర్థికంగా ఎదిగారు, ఆ పార్టీలో ఎదిగారు, దేశవ్యాప్తంగా ఎదిగారు. ఇదే తెలంగాణ జాగృతికి సంబంధించినటువంటి బాడీ ఒక దేశంలోనే కాదు, వివిధ దేశాల్లో ఉంది. వైస్ ప్రెసిడెంట్లు ఉన్నారు, అధ్యక్షులు ఉన్నారు, ఎన్నో ఉన్నారు. బుర్జ్ ఖలీఫాలో మీరు ఇల్లు కొనుక్కోలేదా? వార్తలు వచ్చాయి కదా అండి. వేమూరి రాధాకృష్ణ గారు వారితో జరిగిన మీడియా ఇంటర్వ్యూలో మీ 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 ముందే అడిగారు అతను, మీరు వేసుకు మీరు పెట్టుకున్న వాచ్ ఖరీదే ఇరవై లక్షల రూపాయలు అని చెప్పి. అప్పుడు మీరు గిఫ్ట్ గా వచ్చిందన్నారు. మరి ఈ తెలంగాణ కోసం కొట్లాడినటువంటి మరి తెలంగాణ పోరాటంలో ఎన్నో మంది పన్నెండు వందల మంది విద్యార్థులు చనిపోయారు. మరి వాళ్ళ తల్లిదండ్రులకు ఏం గిఫ్ట్ దొరికింది? ఎలాంటి పదవి దొరికింది? ఏ విధంగా ఆర్థికంగా అభివృద్ధి చెందారు? దయచేసి ఆలోచించండి. ఇప్పటికైనా మీరేమన్నా ఉండే అంటే ప్రజాభి ప్రజాభిముఖంగా ప్రజా ప్రజలకు న్యాయం జరిగే కోణంలో ఆలోచించండి. ఇలాంటి మీ ఇష్టానికి ఇష్టంగా మేము కొనసాగుతాం, మా ఇష్టానికి ఇష్టంగా మాట్లాడతాం, మా ఇష్టమే ఆ రాష్ట్ర ఇష్టం కావాలి, మేము చేసిందే వేదం, మేము చెప్పిందే వేదం అంటే సరికాదండి. దయచేసి గమనించాలి, ప్రజలు కూడా ఆలోచించాలి. అసలు ఎవరు ఎక్కడున్నారు, ఎవరు ఏ స్థాయి నుంచి ఏ స్థాయికి వచ్చారు. మరి ఈ తెలంగాణ పోరాటంలో మీ యొక్క కుటుంబమే పోరాటం చేసిందా, లేకపోతే ఎంతమంది విద్యార్థులు పోరాటం చేయలేదు, సకల జనుల సమ్మెలో ఎంతమంది సహకరించలేదు, అన్నింటినీ కూడా దయచేసి గమనించాలి. దేనికి వారు ఏదో స్టేట్మెంట్ ఇవ్వగానే వారు ఏదో చెప్పగానే గుడ్డిగా నమ్మద్దు. దయచేసి ప్రతి ఇంట్లో కూడా మేధావులు ఉన్నారు, చదువుకున్న విద్యార్థులు ఉన్నారు. మీ తల్లిదండ్రులకు కూడా సరిచూసి చెప్పండి. Thank you, thanks for watching. మీరు చూస్తున్నారు జనవన్ టీవీ.